టెంపరేచర్ పెరుగుతా ఉంది సంవత్సరం సంవత్సరం ఎండలు పెరుగుతున్నాయి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ ఉన్నాయని ముందుగానే హెచ్చరికలు వస్తున్నాయి అంటే దీన్ని బట్టి మనం అందరం ఆలోచించుకోవాలి ఎప్పుడైతే వాతావరణ సమతుల్యం దెబ్బతింటుందో దీనివల్ల ఓసారి అధిక వర్షాలు వస్తాయి అకాల వర్షాలు వస్తాయి ఓసారి వర్షాలే పడవు ఓసారి వర్షం పడితే ఒకేదిక్కడ ఏవైతే మేఘాలన్నీ కమ్ముకుని ఇక్కడ కుంభవృష్టి పడే పరిస్థితి వస్తుంది మొన్న అదే జరిగింది విజయవాడలో ఒకే రోజున ఒకే ప్రాంతంలో నలభై సెంటీమీటర్లు వర్షపాతం పడిందంటే ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఊర్లు ఊర్లు ముంపు గురే పరిస్థితి వస్తుంది అందుకని నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది నేను అందుకే రెండు కార్యక్రమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను ఒకటి ప్రతి నెల పేదల సేవలో ప్రభుత్వమని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను ఇన్ని ఇబ్బందులున్న పేదవాళ్ళందరికీ దగ్గర దగ్గర అరవై నాలుగు లక్షల మందికి వృద్ధులు గాని వితంతులకి నాలుగు వేల రూపాయలు పెంచను దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు కొంతమంది డయాలసిస్ ఇవన్నీ చేసుకుంటే పదివేలు మంచం నుంచి లేకపోతే వేరే వాళ్ళకి సహాయం కావాల్సి వస్తే పదైదు వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈ పేదవాళ్లకు సహకరించే విధంగా సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన ప్రభుత్వం పింఛన్లు ఇచ్చే ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే పేదల సేవలో అని పేరు పెట్టారు ఆ రోజు అందరం కూడా మీ దగ్గరకు వస్తాం పేదరిక నిర్మూలన ఏ విధంగా చేయాలని ఆలోచిస్తాం నా ఆలోచన ఒకటి డబ్బులుండ వాళ్ళకి సహకరించడం కాదు డబ్బులుండే వాళ్ళకి పది రూపాయలు వచ్చేది ప్రభుత్వ విధానాల వల్ల వస్తాయి సంస్కరణ ఫలితాల వల్ల వస్తాయి కొంతమంది ఏది కూడా చేయలేకుండా అవస్థ పడతా ఉన్నారు అలాంటి వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది అందుకే నేను ఒక జీరో పవర్టీ అన్నాను ఎక్కడ పేదవాడుంటే వాడికి అండగా ఈ ప్రభుత్వం ఉంటుందని చాలా స్పష్టంగా మీ అందరికి ఆమె ఇచ్చాను ఏ కార్యక్రమం చేసినా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుంటాం అభాగ్యులను దృష్టిలో పెట్టుకుంటాం ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాడికి అండగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా